అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు మనం జంజం నీరు గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం హదీసుని చూసినట్లయితే సహీహుల్ జామి 3322 హదీస్ నంబర్. ఈ భూమి మీద అద్భుతమైన గొప్ప ఆహారం, గొప్ప ఔషధం ఏదన్నా ఉంది అంటే అది జంజం నీరు. అంటే వ్యాధికి ఔషధం లాంటిది అది. అంటే ఎంతోమంది, చాలామంది ఏ విధంగా అంటే జంజం ఏదైతే క్యాన్ ఏదైతే ఉంటుందో ఉమ్రాకు వెళ్ళినప్పుడు ఇస్తారో జంజం నీరు, అది కొన్ని శాస్త్రవేత్తలు కూడా పరిశోధన చేయడం జరిగింది. ఇందులో ఒక గొప్ప ఔషధం ఉంది, ఒక గొప్ప అద్భుతమైన ఈ నీరుతోని ఎన్నో మెరాకిల్స్ కూడా జరిగాయి. మెరాకిల్స్ అంటే ఏ విధంగా, కొంతమందికి ఏ వ్యాధి ఉందో, కొంతమంది క్యాన్సర్స్కు సంబంధించి కానీ ఎన్నో రకాలుగా నయమయ్యాయి జంజం నీరుతోని. అంటే చాలామంది ఏంటంటే ఒక వ్యాధి కోసం ఎన్నో లక్షలు వేలు కార్పొరేట్ హాస్పిటల్లో ఎన్నో ఖర్చు పెడతా ఉంటారు. కానీ అదేవిధంగా జంజం నీరు మాత్రం దీని యొక్క విలువ మాత్రం తెలుసుకోవట్లేదు. అంటే జంజం నీరు తాగడం వలంగా మనం ఏ నియత్తం తాగితే ఆ ఒక రోగంకి మనకు స్వస్థత లభిస్తుందని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అంటే జంజం నీరు ప్రాముఖ్యత ఎంతో ఉంది సోదరులారా. ఖురాన్లో కూడా ప్రస్తావన ఉంది జంజం నీరు గురించి. జంజం నీరు యావత్తు ప్రపంచంలో ఎంతగా స్ప్రెడ్ అయిపోయిందంటే ప్రతి ఇంట్లో జంజం నీరు అనేది ఖచ్చితంగా ఉండాలి. పిల్లల దగ్గర జ్వరాలు కానీ ఏది కానీ వ్యాధులు కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవి వచ్చినా కానీ వెంటిలేటర్ మీద ఉన్నా కూడా మేము కొంతమందికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి సోదరులారా. మీకు జంజం నీరు ఒరిజినల్ ఏదైతే జంజం నీరు మీరు కావాలనుకుంటే ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఈ నంబర్ ద్వారా మీకు జంజం నీరు ఎక్కడున్నా కానీ, రెండు రాష్ట్రాలలో ఎక్కడున్నా కానీ, తెలంగాణ ఆంధ్ర ఎక్కడున్నా కానీ మీకు కొరియర్ ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. జంజం నీరు కావాలనుకుంటే ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అంటే జంజం నీరు వలంగా ఎంతో మందికి యాసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ, కొంతమందికి అల్సర్ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, పొట్టుల ప్రాబ్లమ్స్ కానీ ఎంతో వరకు కొంతమంది ద్వారా నేను విన్నాను సోదరులారా. జంజం నీరు అనేది చాలా అద్భుతమైనది, ఈ భూమి మీద ఉన్న ఒక గొప్ప ఔషధం సోదరులారా. ఖచ్చితంగా జంజం నీరు తీసుకోండి. ఎవరి దగ్గర వచ్చినా, ఉమ్రాకు వెళ్ళి వచ్చినా, ఎవరైనా వచ్చినా మనకు జంజం నీరు ప్రత్యేకంగా మనం ఆ నీరు ఇస్తూ ఉంటా ఉంటాం. ఎంతోమంది తీసుకుంటా ఉంటారు. ఏదైతే అజ్వా ఖజూరుతో పాటు జంజం నీరు ఇస్తారు సోదరులారా. నేను ఉమ్రాకి వెళ్ళాను, హజ్కి వెళ్ళాను అని ఇస్తారు సోదరులారా. నా యొక్క నీరు ప్రాముఖ్యత మనం తెలుసుకున్నాం. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, వ్యాధికి ఎంతో స్వస్థత ఉంది అని చెప్పారు సోదరులారా. జంజం నీరు ప్రతి ఒక్కరూ దాన్ని తెలుసుకొని దాన్ని వాడాలి ఇన్షాల్లా ఖచ్చితంగా.